ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో పంట పొలాలు కావచ్చు, నివాసాలు కావచ్చు, కొన్ని ప్రాంతాలలో ఈ నీటి ప్రవాహం అనేది ఎక్కువైంది. దీంతో జిల్లాలో ఎక్కువగా ఈ చర్మ వ్యాధులు అనేవి ప్రబలుతున్న పరిస్థితి నెలకొంది. దీంతో ఆసుపత్రుల బాట ప్రజలు పడుతున్నారు. అయితే డబ్బున్న వాళ్ళ మాట ఎలా ఉన్నా సాధారణ ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి టైంలో చర్మ వ్యాధులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ చర్మ వ్యాధులు వస్తే, అంటే ఈ మధ్య కాలంలో ఎర్రని ర్యాష్ లాంటి ఎక్కువగా ఈ కాకినాడ జిల్లాలో ప్రజలకు ఎక్కువగా వస్తున్న పరిస్థితి నెల- నెలకొంది. ఈ నేపథ్యంలో ప్రముఖ వైద్యులు కాకినాడ జిల్లాకు సంబంధించి ఆ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వైద్యులు ఎం జగన్నాథం సార్ మనకు అందుబాటులో ఉన్నారు. సార్, ప్రస్తుతం అయితే ఈ ఎక్కువగా ఈ ర్యాషెస్ అనేవి ఈ వర్షాకాలం సీజన్ వల్ల అంటారా ఏమో కానీ ప్రజలు ఎక్కువగా వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వర్షాకాలంలోని ఈ వర్షం ఎక్కువ పడుతుంటుంది, గాలిలో తేమ ఎక్కువ ఉంటుంది. తేమ ఎక్కువ ఉండటం వలన వైరస్ ఇవన్నీ ఉంటాయి ఉంటాయి అదే ఒక్కోసారి వర్షం వస్తుంది, ఒక్కోసారి ఎండ వస్తుంటుంది. రావటం వలన ఈ సమతుల్యత తగ్గి తగ్గి తగ్గిపోవడంతో ఒకసారి చెమట పడుతుంది, ఒకసారి స్కిన్ డ్రై అవుతుంది. డ్రై అవ్వడంతోనే ఈ ఎర్రటి మచ్చలు, దద్దుర్లు, అర్టికేరియా అంటారు ఈ లాంగ్వేజ్లోని, స్కిన్ లాంగ్వేజ్లోని. సో ఎర్రటి దద్దుర్లు వచ్చి బాగా దురదలు ఎక్కువ అవుతుంటాయి. ఈ కేసులు ఈ సీజన్లో ఎక్కువ అవుతుంటాయి. అదే కాకుండా దోమలు ఎక్కువ ఉండటం వలన దోమలు కుడితే, ఒక దగ్గర దోమ కుడితే ఒళ్ళంతా కూడా ఎర్రటి మచ్చలు వచ్చే అవకాశం ఉంటుంది. వీటిని త్వరితగతిన హాస్పిటల్కి వస్తే ప్రతి దానికి కూడా వైద్యానికి మనకి తుని హాస్పిటల్లో మందులు ఏర్పాటు చేశాము. పద్నాలుగు నెంబర్ రూమ్లో డైలీ నేను దొరుకుతూ ఉంటాను. సో
అంటే నీటిలో అంటే ఈ కాళ్ళు కానీ ఎక్కువగా నీటిలో నానుతూ ఉంటాయి కదా, దానివల్ల ఏమైనా వచ్చే అవకాశం ఉంటారు? ఎలాంటి జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలంటారు?
సాధారణంగా రైతు కుటుంబం వీళ్ళు అందరూ ఈ నీటిలో ఎక్కువగా ఉంటారు. పంటల గట్ర పొలాల గట్ర వెళ్తుంటారు. ఎస్పెషల్లీ వరి పొలాల గట్ర దిగుతూ ఉంటారు. ఎస్పెషల్లీ వరదలు కూడా ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు వరదలు రావడంతో కాళ్ళు బాగా ఒరిచిపోయి విపరీతమైన దురద ఉంటుంది, ఎస్పెషల్లీ వేళ్ళ మధ్యని. సో అది వదిలేస్తే మాత్రం అది తామర కింద బాకి ఒళ్ళంతా కూడా వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. డెఫినెట్గా దానికి వైద్యం అయితే పూర్తి స్థాయిలో ఉంది. వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే బూట్లు వేసుకోవాలి. ఒక మోకాళ్ళ దాకా ఉండే వర్కింగ్ బూట్స్ ఉంటాయి, వేసుకుని పని చేసుకుంటే చాలా మట్టుకి తగ్గుతుంది. అట్లానే హ్యాండ్ వాషింగ్ ఎప్పుడు కూడా శుభ్రంగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఈ సీజన్లోని కొంచెం జిగురుగా ఉండే సబ్బులు, గ్లిజరిన్ సోప్స్ లాంటివి వాడుతూ ఉంటే కూడా ఆ చర్మంలో ఉండే నీరు బయటికి పోదు. పోకపోవడంతోనే ఈ దురదలు తగ్గే అవకాశం ఉంటుంది. ఏదైనా ఆ శుద్ధి మించిపోయినప్పుడు మనకు హాస్పిటల్కి వస్తే డెఫినెట్గా మేము మంచి వైద్యం చేస్తున్నాం. రోజుకు నలభై మంది వస్తున్నారు, అందరికీ కూడా చక్కటి వైద్యం అవుతుంది. ఎస్పెషల్లీ హాస్టల్లో ఉండే పిల్లలు ఈ మురుగునీరులో గట్రా ఎక్కువ ఉన్నప్పుడు చేతులు గట్రా కాళ్ళకి దురదలో గజ్జి వస్తుంటుంది. కన్సర్న్ వార్డెన్స్ మా దగ్గర తీసుకొస్తే వాళ్ళ స్టాఫ్ ద్వారా కానీ మాకు పంపిస్తే డెఫినెట్గా మంచి వైద్యం అందించగలుగుతాము. అందరికీ కూడా తగ్గుతున్నాయి. ఇది తగ్గే వ్యాధి, కంగారు పడాల్సిన వ్యాధి కాదు. కాకపోతే జాగ్రత్తలు మాత్రం తీసుకోవాల్సి ఉంటుంది.
సార్, న్యాచురల్గా అంటే నివాసాల్లో ఉంటూ ఒక పసుపు లాంటివి అలా న్యాచురల్గా నివాసాల్లో ఉంటూ ఏదైనా అంటే మందులు కాకుండా ముందస్తు జాగ్రత్తగా పసుపు, యాంటీబయాటిక్ అలాంటివి ఏమైనా సజెషన్స్ ఉన్నాయా? చేయొచ్చా లేదంటారా?
అది కరెక్ట్గా పసుపు అనేది మంచిదే, కానీ తింటే మంచిది. కూరలో గట్రా వేసుకొని అది ఒంటికి రాయటం వలన అది ప్యూరిఫైడ్గా ఉండదు కాబట్టి దాంట్లో మలినాలు ఉంటాయి. మలినాలు ఉండడంతోనే దురద ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఖచ్చితమైన వైద్యం తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. పసుపు అది కూడా ఎక్కువ రాయకండి. కొన్ని తప్పని పరిస్థితుల్లో రాస్తారు, రాసినా తప్పు కాదు, కానీ దాంట్లో ప్యూరిఫైడ్ పసుపు, స్టెరిలైజ్డ్ పసుపు అయితే పర్వాలేదు. మనం దంచింది గట్రా అయితే మలినాలు ఎక్కువ ఉంటాయి. దాంట్లో ఉండటం వల్ల విపరీతమైన దురద పెరుగుతుంది అన్నమాట. పెరిగి ఊళ్ళంతా పాకే అవకాశం ఉంటుంది.
సార్ ఫైనల్గా రైతులకి ఏం చెబుతూ ఉంటారు సార్?
అటువంటివి
ఎక్కువగా అంటే మరి ఈ వర్షాకాలం వచ్చింది కాబట్టి వాళ్ళు ఈ పంట పొలాల్లో పంట పండించుకుంటూ ఉంటారు, వాళ్ళ కాళ్ళు వరిసిపోయి ఒక తెల్లని విధంగా కనిపించిపోతా ఉన్నాయి, మీకు ఏం చేయాలంటారు?
డెఫినెట్గా రైతులు నేను చెప్పినట్టుగా ఇదివరకు మందులు చెప్పినట్టుగా బూట్లు, పొడవు బూట్లు దొరుకుతాయి, చీప్గా కూడా దొరుకుతాయి. వీరుంటే గవర్నమెంట్ సప్లై చేస్తే కూడా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఆ దురదలు రావు. ప్లస్ ఒకసారి ఒక దగ్గర దురద వస్తే గోకితే ఒళ్ళంతా అది స్ప్రెడ్ అవుతుంది వేళ్ళ ద్వారా. సో అట్లా కాకుండా ఈ దురద వచ్చిన పెద్దగా గోకేయకుండా జాగ్రత్త పడి కొంచెం మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. దురద వచ్చిన చోట బాగా గోకేస్తే రక్తం వచ్చేయకుండా.
చెబుతుంది ఏంటంటే పంట పొలాల్లోకి వెళ్ళే రైతులు అయితే మాత్రం ఖచ్చితంగా ఒక బూట్లు వేసుకోవడం ద్వారా అవి ప్రభుత్వం కూడా సప్లై చేస్తున్న పరిస్థితులు కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. ఆ రకంగా కాపాడుకోవాలి. హాస్టల్ విద్యార్థులు హాస్టల్ విద్యార్థులు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే పసుపులో కూడా ప్యూర్ పసుపు ప్రస్తుతం దొరకలేని పరిస్థితుల్లో అవి రాయడం కూడా కాస్త ముప్పు ఉన్న పరిస్థితి నెలకొంది. ఏమైనా వైద్యుల సూచనలతో ప్రస్తుతం ఈ చర్మ వ్యాధులు అనేవి ఉమ్మడి జిల్లాలో పెరుగుతున్న నేపథ్యంలో వైద్యుల సూచనలు తీసుకుంటూ ముఖ్యంగా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రుల్లో అనేక సదుపాయాలు కూడా ప్రస్తుతం అందుబాటులో ఉన్న పరిస్థితులు అవన్నీ కూడా ఉపయోగించుకోవాలని వైద్యులు చెబుతున్నారు. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.